కాదు కాదు గురులు కాగునింతము చెప్ప, శాస్త్ర పాఠ్యములను చదివి చెప్ప, ముక్తిదారి చూపు మూలంబు గురుడురా. విశ్వదాభిరామ వినురవేమా. ఆలుసుతులు మాయా, అన్నదమ్ములు మాయా, తల్లి తండ్రి మాయా, తాను మాయా, తెలియనివ్వదు మాయా, దీనిల్లు పాడాయే. విశ్వదాభిరామ వినురవేమా. ఏది కులము నీది, ఏది మతమురా, పాడుకొనుము మదిలో తత్వమెరిగి, ఆదరించు దాని అంతము తెలియును. విశ్వదాభిరామ వినురవేమ. తత్వములలోన పరమాత్మ తత్వమెరిగి సంచరించునతడే విజ్ఞానిరా, అతడే విజ్ఞాని అరసి ఉరకడే వేమా. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. ఈ జన్మము ఈశ్వరుని వరమని తెలుసా? ఈ జన్మము ఈశ్వరుని వరమని తెలుసా? తెలిసి తెలిసి మాయలో పడి ఉన్నావా? మరల మరల రాదురా మానవ జన్మం, మరల మరల లేదురా మానవ జన్మం. ఇకనైనా పరమాత్ముని శరణు వేడరా. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏమీ పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏమీ పట్టుకొని పోవు. కోట్లు ఉన్నవాణ్ణి నీవు చూచుటలేదా? కోట్లు ఉన్నవాణ్ణి నీవు చూచుటలేదా? బ్రతికి ఉన్నవాడు నీకు పాఠమే కాడా? ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. మరణము రుచి చూడక ఉండే నరులెవరు? మరణము రుచి చూడక ఉండే నరులెవరు? కలకాలము లోకములో ఉండే సిరులెవరు? మరణము రుచి చూడక ఉండే నరులెవరు? కలకాలము లోకములో ఉండే సిరులెవరు? చిన్న పెద్ద తేడా లేవు మరణానికి, కులమతాలు అడ్డము కావు మరుభూమికి. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. ఈ జన్మము ఈశ్వరుని వరమని తెలుసా? తెలిసి తెలిసి మాయలో పడి ఉన్నావా? మరల మరల రాదురా మానవ జన్మం, మరల మరల లేదురా మానవ జన్మం. ఇకనైనా పరమాత్ముని శరణు వేడరా, ఇకనైనా పరమాత్ముని శరణు వేడరా. ఈ జన్మమే విలువైనది, నరజన్మము విలువ తెలిసి నడుచుకోండి. ఓం నమః శివాయ.